నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు అప్పరాజు నాగజ్యోతి గారు రాసిన తోడు అనే కథను విందాం. నాన్న, మేము సినిమాకి వెళ్ళి వస్తాం, తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండండి. కూతురు సుజాత మాటలకి అలాగేనన్నట్టు తలూపి వాళ్ళు వెళ్ళాక లోనికొచ్చి సోఫాలో నిస్త్రాణంగా కూర్చుండిపోయిన వెంకటరమణకి హాల్లో గోడపైనున్న ఫోటోలో నుండి భార్య విమల చూపులు జాలిగా తాకాయి. నన్నిక్కడ ఒంటరిగా వదిలేసి నీ దారిని నువ్వు హాయిగా ఆ భగవంతుని సాన్నిధ్యాన్ని చేరుకున్నావు విమల, అదృష్టవంతురాలివి. నేనిలా ఎన్నాళ్లపాటు ఒంటరితనంతో కుమిలిపోవాలని రాశాడో ఆ విధాత నా నుదుట అన్నాడు కన్నీళ్లతో. అయ్యో, అంత మాట అనకండి, మీరు నిండు నూరేళ్లు జీవించాలి గాబరాగా అంది ఫోటోలో నుండే భార్య విమల. ఎలా విమల, ఈ ఒంటరితనాన్ని భరించడం నా వల్ల కాదు. గట్టిగా మూడు నిమిషాల పాటు ముక్కు మూసుకున్నానంటే శాశ్వత విముక్తిని పొందవచ్చు. అలా అమంగళం పలకకండి. రోజులన్నీ ఒకలాగా ఉండవు, శుభగడియలు రాకపోవు. మరణం అంచుల్లో ఉన్న నన్ను బతికించుకునేందుకు గాను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని మరీ నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నారు. క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్లో ఉందని, నాలుగు మాసాలు మించి బతకనని డాక్టర్లు చెప్పినా తర్వాత కూడా ప్రేమతో కూడిన మీ సేవలతో నా ఆయుష్ని మూడేళ్ల పాటు పొడిగించిన మీలాంటి ఉత్తముడిని ఆ దేవుడు చల్లగా చూస్తాడండి. ఏమో విమల, నాకైతే అంతా అగమ్యగోచరంగా ఉంది. ఇలా ఇంకా ఎన్నేళ్ళో. పెద్దగా కాలింగ్ బెల్ శబ్దమవడంతో ఉలిక్కిపడి లేచి వెళ్ళి తలుపులు తెరవగానే ఎదురుగా స్నేహితుడు గోవిందరావు కనిపించడంతో రారా గోవిందు అంటూ సంతోషంగా ఆహ్వానించాడు. సోఫాలో కూర్చుంటూ, ఇంట్లో ఎవరూ లేనట్టుందే రమణ, మరి ఇందాక నేను కాలింగ్ బెల్ నొక్కబోతుంటే లోపల నుండి ఏవో మాటలు వినిపించాయేమిటి అడిగాడు గోవిందరావు. పిల్లల్ని తీసుకుని అమ్మాయి అల్లుడు కొద్ది క్షణాల క్రితమే సినిమాకి వెళ్లారు. ఇంట్లో నేనొక్కడనే ఉండడంతో ఏదో ఊసిపోక విమలతోనే నా గోడు వెళ్ళబోసుకుంటున్నాను లేరా అంటూ ఎదురుగా గోడపైనున్న భార్య ఫోటో వైపు చూపించాడు వెంకట్రావు. నువ్వు కూడా వాళ్లతో కలిసి సినిమాకి వెళ్తే కాస్త కాలక్షేపం అయ్యేదిగా. చెల్లెమ్మ బతుకున్నప్పుడు వారానికో సినిమా చూసేవాడివి కదరా అంటూ స్నేహితుడిని పరిస్థితికి జాలిపడ్డాడు గోవిందరావు. వాళ్ళేదో సరదాగా బయటికి వెళ్తుంటే పానకంలో పుడకలాగా నేను వెళ్ళడం ఏం బాగుంటుందిలే గోవిందు. ముఖ్యంగా అల్లుడు ఇబ్బంది పడతాడేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు కూడా అది అర్థం చేసుకున్నారే ఏమో మరి. మొదట్లో ఒకటికి నాలుగు సార్లు నన్ను తమతో పాటు బయటికి రమ్మంటూ పిలిచేవాళ్ళు. ఈ మధ్యన అలా అడగడం మానేశారు. అయినా నా జీవితంలోని సరదాలు సంతోషాలు అన్నీ విమలతోనే వెళ్ళిపోయాయి. ఇక ఇక్కడ మిగిలింది దిక్కు మొక్కు లేని ఈ కట్టే నిర్వేదంగా అన్నాడు వెంకటరమణ.
బాధపడకు రమణ, నీ అవస్థని నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నాది అదే పరిస్థితేగా. నా కొడుకు మంచివాడే అయినప్పటికీ వాడింట్లో ఉండటం నాకే మొహమాటంగా ఏదో పరాయి ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఎంతైనా భార్య లేని లోటు ఎవరు తీర్చలేనిది అన్నాడు గోవిందరావు. కాసేపు ఇద్దరూ కష్టసుఖాలు మాట్లాడుకున్న మీదట, నీ సలహాలు కావ సలహా కావాలి రమణ అన్నాడు గోవిందరావు. ఏ విషయంలోరా? చెప్పేందుకు నాకే ఏదోలా ఉందిరా. భలే వాడివి, నా దగ్గర నీకు మొహమాటం దేనికిరా? అసలు విషయం ఏమిటో చెప్పు. నా కొడుకు బలవంతం పైన వారం రోజుల క్రితం ఒక పెళ్లి చూపులకి వెళ్ళాను. ఆవిడికి భర్త పోయి ఐదేళ్లవుతోందట. నాకంటే ఆరేళ్లు చిన్నది. పిల్లలు లేరు, బాదరబందీలు లేవు. ఆవిడన నేను పెళ్లి చేసుకుంటే బావుంటుందని మా వాడి ఆలోచన. ఇలా చేస్తే నలుగురు ఏమనుకుంటారోనని నాకు మనసులో పీకుతోంది. ఇప్పటికే నేను పొరపాటున కాసింత నదరుగా తయారైతే చాలు, వెంటనే ముసలి వయసులో దసరా పండగ అంటూ నా కోడలు నా మొహం ముందే సన్నాయి నొక్కులు నొక్కుతుంది. నా కొడుకు స్వతహాగా గుణవంతుడే అయినా భార్య మోజులో పడి నన్ను వదిలించుకునేందుకే ఇలా పథకం వేశాడా అన్న సందేహం కూడా కలుగుతోంది. కానీ నా రక్తాన్ని గురించి అలా తప్పుగా ఆలోచించేందుకు నా మనసు నాకు ఎదురు తిరుగుతోంది. నాకేం పాలుపోవడం లేదు రమణ. నువ్వైతే అన్నీ ఆలోచించి ఏం చేస్తే బావుంటుందో చెప్తావని ఇలా వచ్చాను అన్న స్నేహితుని భుజం మీద ఆప్యాయంగా తట్టాడు వెంకట్రమణ. గోవిందు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి నేను అడిగే మూడు ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్తావా అన్న స్నేహితుని మాటలకి తప్పకుండా చెప్తాను అన్నట్టుగా తలుపాడు గోవిందరావు. అయితే విను. మొదటిది, నీ చుట్టూరా ఎంతమంది ఉన్నా నువ్వు ఒంటరిలా ఫీల్ అవుతున్నావా? రెండు, నీ కొడుకు కోడలు నీ కళ్ళ ముందు సరదాగా తిరుగుతుంటే అయ్యో నా భార్య బతుకుండుంటే నేను అలా హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేసేవాడిని కదా అని నీకు ఈ మధ్యన తరచుగా అనిపిస్తోందా? ఇక మూడవది, ఆఖరిది, అతి ముఖ్యమైనది ఏమిటంటే, పెళ్లి చూపుల్లో ఆవిడని చూసి ఆవిడతో మాట్లాడిన తర్వాత ఆమెతో నీ జీవితం ముడిపడితే బాగుంటుందని, జీవితాంతం ఆమెతో కలిసి ఆనందంగా గడపగలనని నీకు అనిపించిందా? ఈ ప్రశ్నలన్నిటికీ అవును అనేదే నీ సమాధానమైతే నువ్వింకేమీ ఆలోచించనవసరం లేదు. ముఖ్యంగా సమాజం ఏమనుకుంటుందోనన్న భావనని నీ మనసులో నుంచి తుడిచేసేయి. ప్రస్తుతానికి నీ వయసు కేవలం యాభై ఐదు, అంటే నీకింకా ఉద్యోగ విరమణ వయసే దాటలేదు. ఈ మధ్యకాలంలో మనిషి ఆయుర్దాయం బాగా పెరిగింది కాబట్టి ఆ లెక్కన నువ్వు అధమపక్షం డెబ్భై డెబ్బై ఐదేళ్లు బతుకుతావనుకుంటే మరో పదిహేను ఇరవై ఏళ్ళు నీ ఆనందాన్ని ఎవరి కోసమో వదులుకోవడం అవివేకం.
నీ జీవితంలోకి రెండో ఆమనిలా రాబోయే స్త్రీ సహచర్యంలో లభించే శాంతి సౌఖ్యాలతో నీకు మరింత ఎక్కువ ఆయుష్నిచ్చి నీ ద్వారా మరింత మంది విద్యార్థుని లెక్కలో మెరికలా తయారు చేసి సమాజానికి అందించాలన్నదే ఆ భగవంతుని సంకల్పం అయుండొచ్చునని నాకు అనిపిస్తోంది. స్నేహితుని మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు గోవిందరావు. సినిమా టికెట్లు దొరక్కపోవడంతో పిల్లల్ని తీసుకుని ఇంటికి దగ్గరలో ఉన్న పార్కుకి భర్త వెళ్ళగా తండ్రి నిద్రపోతుంటాడేమోనన్న తలంపుతో కొద్ది నిమిషాల క్రితమే నిశ్శబ్దంగా వెనకవైపు తలుపులు తెరుచుకుని లోనికొచ్చిన సుజాత చెవిన ఈ సంభాషణ పడటంతో ఆమె కూడా ఇదంతా ఆసక్తిగా వింటోందన్న విషయం వీళ్ళకి తెలియదు. ఇకపోతే నీ కొడుకు విషయానికొస్తే నీ మనసు నీతో ఏం చెబుతోందో అదే సత్యం గోవిందు. మీ వాడు నాలుగు రోజుల క్రితమే కూరగాయల మార్కెట్లో కలిశాడు. వాడు నిజంగా బంగారు కొండే. వాడి మనసులో ఏ కల్మషమూ లేదు. అమ్మ చనిపోయిన నాటి నుండి నాన్నలో ఉత్సాహం అడుగంటిపోయింది. ఒంటరితనాన్ని, అమ్మలేని లోటుని ఆయన భరించలేకపోతున్నారు అంకుల్. ఆయన్ని అలా వదిలేస్తే ఏమైపోతారోనని భయమేస్తోంది అంటూ చాలా బాధపడ్డాడు. వాడి ఆరాటమంతా కూడా చనిపోయిన తన తల్లికి సమానమైన తోడుని నీకందివ్వాలనే తప్ప నిన్ను వదిలించుకోవాలన్న తలంపే లేదు వాడిలో. ఈ పెళ్లికి నిన్నెలాగైనా ఒప్పించమని నా చేతులు పట్టుకుని అర్థించడమే కాకుండా వాడు నాతో మరో మాట కూడా చెప్పాడు గోవిందు అంటూ ఒక క్షణం ఆగాడు వెంకట్రమణ. నాకు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేసే ముందు సంబంధం మంచిదైనా, వంశం ఎటువంటిది, వాళ్ళ సాంప్రదాయం ఏమిటి అంటూ మీతో కలిసి నాన్న చాలామంది వద్ద వాకప్ చేశాకే మా వివాహాలన్నీ ఖాయం చేశారు. అలాగే ఇప్పుడు నాన్న కోసం నేను తెచ్చిన సంబంధం గురించి కూడా పెద్దవారిగా, మా శ్రేయోభిలాషిగా మీరే ఆ బృహత్తర కార్యాన్ని తలకెత్తుకోవాలి. ముఖ్యంగా ఆవిడ స్వభావం మా అమ్మ మనస్తత్వానికి దగ్గరగా ఉంటుందా లేదా అన్నది తెలుసుకోగలిగితే బావుంటుంది అంటూ నా చేతులు పట్టుకుని అర్థించిన నీ కొడుకుని చూస్తే నాకెంత ముచ్చటేసిందో గోవిందు. వాడిని చూసి నేను నిజంగా చాలా గర్వపడుతున్నాన్రా. తండ్రిని గురించి అంతలా ఆలోచించే పిల్లలు ఈ కాలంలో బహు అరుదు. ఎంతసేపు తాము సంపాదించిన ధనంతో తల్లిదండ్రులకి అన్ని సదుపాయాలు కలిగించాలని ఆరాటపడే వాళ్ళనే చూశాను తప్ప ఇలా పెద్దవాళ్లకి వాళ్ళ అడుగులో అడిగేసి నీడలా అన్ని విధాలా అండగా మనసుకి దగ్గరగా ఉండే తోడు ఆ వయసులో చాలా ముఖ్యమని అర్థం చేసుకుని ఆ దిశగా ప్రయత్నం చేసే సంతానాన్ని నేనైతే ఎరగను. అటువంటి కొడుకును కన్న నీ జన్మ నిజంగా ధన్యం.
స్నేహితుడు చెబుతున్నది వింటున్న గోవిందరావుకి పుత్రోత్సాహము పుత్రుడు జనియించినప్పుడు కాదు అన్న సుమతీ శతక పద్యం గుర్తొచ్చి ఆనందంతో కళ్లల్లో నీళ్లు తిరగడంతో పై పంచుతో కళ్ళు తుడుచుకున్నాడు. నీ మాటలు వింటుంటే చెప్పలేనంత ఆనందంగా ఉందిరా. నా సందేహాలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు నీ విషయానికొద్దామా అన్న గోవిందరావు మాటలకి ఇక్కడ వెంకట్రమణ, పక్క గదిలోని సుజాత ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. కంగారు పడకురా, నేనెక్కడికి నేనిక్కడికి వచ్చే ముందు ఒక విషయాన్ని మా అమ్మాయి భార్గవి నా చెవిలో ఊది మర్చిపోకుండా నీకు చెప్పమంది. అసలు విషయమేమిటో తెలియక అయోమయంగా స్నేహితుని వైపు చూశాడు వెంకటరమణ. మరేం లేదురా, నీకు తెలుసుగా, మనతో కలిసి ఏడో తరగతి దాకా చదువుకున్న కాంతానికి ఎనిమిదేళ్ల క్రితం భర్త పోయాక ఈ ఊళ్ళోనే మా అమ్మాయి ఇంటి దగ్గరలో ఉన్న దాని కొడుకు పంచన చేరింది. గుళ్ళోనో మార్కెట్లోనో కలిసినప్పుడల్లా అది తన కష్టాలని భార్గవితో పంచుకుంటుంది. నీకు గుర్తుందా, మనం బళ్ళో చదువుకునే వయసు నుండి కాంతానికి నువ్వంటే చాలా ఇష్టం. కాకపోతే మీ మామయ్య కూతురైన విమలకి నీకు చిన్నప్పుడే సంబంధం ఖాయమైందని, విమల అంటే నీకు పంచప్రాణాలని తెలుసు కాబట్టి తన ప్రేమని నీ ముందు అది ఎన్నడూ వ్యక్తం చేయలేదు. మొన్న భార్గవితో కలిసి మా ఇంటికి వచ్చిందది. దాని మాటలని బట్టి తన మనసులో నీ స్థానం ఇప్పటికీ చెక్కు చెదరలేదనిపించింది. నువ్వు గనక పెద్ద మనసుతో కాంతాన్ని వివాహం చేసుకుంటే దాని కష్టాల గుండం నుంచి తప్పించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన వాడివి అవుతావు. నీకు ఈ మలిసంధ్యలో చక్కటి తోడు దొరికినట్టవుతుంది. ఏమంటావు? కాంతం చాలా మంచిదిరా. అలాంటి దాన్ని కోడళ్ళు రాచిరంపాన పెడుతోందంటూ భార్గవి చెప్తుంటే నాకు చాలా బాధేసిందిరా అన్న స్నేహితుని మాటలకి వెంకట్రమణ చాలా బాధపడ్డాడు. నిజమే గోవిందు, కాంతం చాలా మెతక మనిషి. దాని మనసు వెన్న. ఈ వయసులో దానికి రావాల్సిన కష్టం కాదిది. కానీ నేను కాంతాన్ని పెళ్లి చేసుకోవడమేమిట్రా? దానికైతే కొడుకు కోడలతో ఇబ్బందులున్నాయేమో గాని నాకు అలాంటివేమీ లేవుగా. నా కూతురు అల్లుడు నన్ను బాగానే చూసుకుంటుండగా నేను మరో పెళ్లికి సిద్ధపడటం ఏం బాగుంటుంది చెప్పు? స్నేహితుని మాటలతో ఏకీభవించలేదు గోవిందరావు. నీ కూతురు అల్లుడు నిన్ను బాగానే చూసుకుంటున్నారు, కాదనను. అంత మాత్రం చేత నీకు భార్యలేని లోటు తీరిపోతుందా? ఇందాక నేనిక్కడికి వచ్చే సమయానికి నువ్వేం చేస్తున్నావో ఒక్కసారి గుర్తు చేసుకో. చనిపోయిన నీ భార్యని ఎదురుగా ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఆమె ఫోటోతో మాట్లాడుతూ కూర్చున్నావంటే ఏమిటి దానర్థం? ఒంటరితనంతో బాధ బాధపడుతున్నావనేగా. అదే నీకు తోడుగా విమల స్థానంలో మరో స్త్రీ వచ్చుంటే ఈ పాటికి ఆమెతో కలిసి సరదాగా ఏ సినిమాకో పార్కుకో వెళ్ళుండేవాడివి కాదంటావా?
స్నేహితుని ప్రశ్నకి కాదని చెప్పలేక వెంకటరమణ చేతులు నులుముకుంటుంటే పక్క గదిలో ఉన్న సుజాత ఆలోచనలో పడింది. నిజమే, అమ్మ బతికి ఉండగా నాన్న ఎప్పుడూ అమ్మనే అంటిపెట్టుకుని ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా అమ్మా నాన్న కలిసే వెళ్ళేవాళ్ళు. సరదాగా ఒకరిపై ఒకరు జోకులేసుకుంటూ వాళ్ళిద్దరూ ఎప్పుడూ జంటగా తిరిగేవాళ్ళు. ఇప్పుడు అటువంటి చక్కని తోడు లేకపోవటం నాన్నకి నిజంగా పెద్ద లోటే. ఏం చేతనో మరి ఇంతకాలం నాకీ ఆలోచన తట్టలేదు సుమా. ఆలస్యం అమృతం విషం అనుకుంటూ ఒక దృఢ నిశ్చయంతో గబగబా చెప్పులు వేసుకుని బయటికి నడిచింది సుజాత. అడగకుండానే అన్నీ అమర్చిపెట్టిన నాన్నకి ఈ వయసులో అవసరమైన తోడుని అందించే అవకాశాన్నిచ్చిన ఆ భగవంతునికి అంజలి ఘటిస్తూ తనలో ఈ వేళ ఈ తలపుని కలగజేసిన గోవిందరావుకి మనసులోనే ధన్యవాదాలు తెలుపుకుంటూ భార్గవి ఇంటికి బయలుదేరిన సుజాత మనోఫలకం మీద కాంతం పిన్ని చేతిలో చెయ్యి వేసి హుషారుగా నడుస్తున్న తండ్రి రూపమే మెదులుతుంటే ద్విగుణీకృతమైన ఉత్సాహంతో ఆమె అడుగులు వడివడిగా ముందుకు సాగాయి. కథ సమాప్తం.